Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మజ్జిగతో కొర్రల ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టేసి అందులో వన్ కప్పు దాకా కొర్రలను తీసుకొని రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయిలో మీగడ వేసుకొని మీగడ బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా పోపు దినుసులు, ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వరకు మజ్జిగను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. నేను వేశాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత మూత పెట్టి మజ్జిగ బాగా పొర్లేంత వరకు వెయిట్ చేయాలి. మజ్జిగ బాగా పొర్లుతుండగా ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న కొర్రలను వేసుకోవాలి. కొర్రలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇప్పుడు సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మజ్జిగ కొర్రల ఉప్మా రెడీ అయిపోయింది. వాటర్ లేకుండా మజ్జిగతో కుక్ చేసాం కాబట్టి ఈ కొర్రల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే కొర్రల ఉప్మా రెడీ అయిపోయిందండి. మామూలు ఉప్మా కంటే ఈ కొర్రల ఉప్మా హెల్త్కు చాలా మంచిది. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వంటకాల కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.